బాడిసి రమేష్ అంటారు. బాడిసి పక్కన సింగంపల్లి, మోపాల్ మండల్, నిజామాబాద్ జిల్లా. నేను ఎంపీటీసీని. ఎంపీటీసీ కాలం అయిపోయి మినిమం మూడు నెలలు నాలుగు నెలలు నడుస్తుంది. ఇప్పుడు మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి నుంచి చాలా బాగానే ఉంది. ఎందుకు అంటే ఇప్పుడు సార్ ఆరు గ్యారంటీ పెట్టాడు కదా, ఇక మొత్తం నిండా హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు చెయ్యరు, ఏ ప్రభుత్వం కూడా చెయ్యలేదు. సార్ ఎంత నేను చేసిండు పాపం, ఎందుకంటే అన్నీ చెప్పిండు, ఆరు గ్యారంటీలు చెప్పిండు, ఆరు గ్యారంటీలు అయినాయి. మొన్న ఆల్రెడీ రెండు లక్షలు కూడా మాఫీ అయినాయి కదా, యాభై వేలు, లక్ష, లక్షన్నర, రెండు లక్షలు అవి అయినాయి కదా. సార్ బాగానే చేస్తుండు రేవంత్ రెడ్డి సార్. ఇక్కడ మా ఎమ్మెల్యే కూడా సహకారం మంచిగానే ఉంది, మాకు అంతా బాగానే ఉంది. అంతే ఇంకా మంచిగా చెయ్యాలని, ఇంకా పైకి రావాలని అక్కడ రేవంత్ రెడ్డి సార్ కానీ ఇక్కడ ఎమ్మెల్యే సార్ కానీ ఇంకోసారి మేము రెండుసార్లు చూడాలనుకుంటున్నాం. ఇప్పుడు ఒకటి అయింది కదా, ఇంకా చాలా మంచి చేసి రెండోసారి అక్కడ సార్ని సీఎంగా, ఇక్కడ సార్ని ఎమ్మెల్యేగా చూడాలనుకుంటున్నాం. చాలా బాగుండాలని చెప్పి అనుకుంటున్నాం. ఇప్పుడు ఎందుకంటే సర్వే నడుస్తుంది, సర్వే కూడా బాగానే చేస్తున్నారు పిల్లలు. దాని తర్వాత మరి సారు నిర్ణయించుకుంటారు, నిర్ణయించుకొని మంచి మంచి పనులు చేసేందుకే సారు సర్వే చేస్తున్నాడు. అది రిజల్ట్ తీసుకొని మంచిగానే చేస్తాడు పనులు అనుకుంటున్నాం. కాకపోతే ఇప్పుడు కొంచెం సీసీ రోడ్లు కొంచెం ఇయ్యాలా సార్ అని చెప్పి మేము అనుకుంటున్నాం సార్. సీసీ రోడ్లు ఊళ్ళల్లో అప్పుడు అన్నీ ఇయ్యలేదు, టీఆర్ టీఆర్ఎస్ చాలా ఇయ్యలేదు సార్. సంవత్సరానికి ఒకటి రెండు ఒకటి రెండు ఇచ్చింది. ఇప్పుడు మీరు ఇస్తే మేము ఊళ్ళల్లో బాగు చేస్తామని సీసీ రోడ్లు కానీ అన్ని భవనాలు కానీ కొంచెం జల్దీ షాల్ చేయాలనుకుంటున్నాం సార్. Thank you sir. ఈ అవకాశం ఇచ్చిన ఆ చట్టం టీవీకి, వింటున్న ప్రజలందరికీ, ఎమ్మెల్యే సార్ గారికి, లోకల్లా ఒకవేళ సీఎం సార్ గారు అంటే సీఎం సార్ గారికి, అందరికీ కాంగ్రెస్ ప్రభుత్వం ఎవరైతే చేస్తున్నారో వాళ్ళందరికీ పేరు పేరున నా ఉదయ హృదయపూర్వక నమస్కారాలు. మన భారతదేశంలో ఒక్కొక్క రాష్ట్రం ఒక్కొక్క రాష్ట్రం గెలుచుకుంటూ పైకి వెళ్తుంది మన కాంగ్రెస్ ప్రభుత్వం. మన ప్రియాంక అమ్మ కూడా గెలిచింది కదా, ప్రియాంక గాంధీ అమ్మ కూడా చాలా సంతోషమైన విషయము. మళ్ళా వచ్చేదా వచ్చేసరికి మన సార్ కూడా అక్కడ ప్రధానమంత్రి కావాలని మేము కోరుకుంటున్నాం అందరం. అయితే చాలా బాగుంటుంది. ఆ దేవుని దయ వలన మళ్ళీసరికి ఖచ్చితంగా కావాలనుకుంటున్నాం. నా పేరు బాడిసి రమేష్, మోపాల్ మండల్, నిజామాబాద్ జిల్లా.